సుహాసిని హాయ్. ఏంటి మాయే? అబ్బో అబ్బో, ఏంటి అయ్యి? ఏంటి బో బూట్లు వేసుకున్నావా? రే చిట్టి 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 బూట్లు భలేగా ఉన్నాయి నీ కాళ్ళకి. అబ్బో ఎవరు పంపించారు? హాయ్ చెప్పు. అబ్బా అబ్బా, హాయ్ చెప్పే. ఓకేనండి, ఇంకా పొద్దున్నే ఇంకా టిఫిన్ పని, ఇంకా పిల్లల్ని చోరించుకోవటం ఇంకా పని సరిపోయిందండి. ఇంకా బావ అయితే పనికి వెళ్ళాడు కదా, సుహాసిని ఇంక ఇప్పుడే నిద్ర పుచ్చేసాను. సుహాసిని పనుకుంది కదా అని చెప్పేసి పొద్దున అయితే బాగా టిఫిన్ చేస్తే ఇంకా వెళ్ళాడు పనికైతే. ఇంకా ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం అన్నానికి వస్తాడని చెప్పేసి ఇంకా అన్నం అయితే పొయ్యిని పెట్టి బట్టలు ఉంటే బట్టలు ఉతుక్కుంటున్నానండి. ఇంకా మనకైతే ఇంకా అక్క మనకు ఆర్డర్ పెట్టింది కదండి, మొన్న అయితే బావ షర్టు అలా నేను నలబోసు దాంట్లో ఇంకా అయ్యవే కదా వచ్చింది. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ నా శారీను సుహాసిని గౌన్ అనుకుంటున్నాను. ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉంటే అమ్మాయికి బూట్లు కూడా ఆర్డర్ పెట్టేసింది. ఇంకా అవైతే రేపు వస్తాయో ఎల్లుండి వస్తాయో మరి. ఇంకా నేను బట్టలు ఉతుక్కుంటానే ఉన్నాను, ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టలేక ఫోన్ వచ్చింది అయితే ఏం రాలేదండి. ఇంకా మళ్ళీ బాగా ఫోన్ చేశాడు, ఇంకా ఏంది మోగుతుందని చెప్పేసి నేను ఇంట్లోకి వచ్చి చూసేలేక ఇంకా బావ అయితే ఫోన్ చేసి రాజీ కొరియర్ వచ్చిందంట, నువ్వు ఫోన్ ఎత్తలేదు అని లేక నేను త్వర త్వరగా ఇంకా ఫోన్ మాట్లాడుతున్నా ఇంకా ఇంటికాడికి వచ్చారండి. మన అడ్రస్ అయితే బాగా గుర్తుంది అనుకుంటా వాళ్ళకైతే. ఇంటికి వచ్చి ఇంక ఇచ్చి వెళ్ళారు. వైట్ ఇది ఇక్కడ పెట్టానండి. ఇంక ఇది వచ్చేసి నా శారీ అనుకుంటున్నాను, చాలా బరువుగా ఉంది. ఇదేమో సుహాసిని గౌన్ అనుకుంటా. బట్టలు మొత్తం అయితే ఇంకా ఆరేసి ఇంకా ఏమేమి వచ్చినాయని చెప్పేసి మీకైతే చూపిస్తానండి. బావ అయితే పనికి వెళ్ళాడు సరేనా. ఇంకా త్వర త్వరగా అయితే బట్టలు ఉతికేసుకుందాం. బట్టలు ఉతికేసి ఖాళీగా ఉన్న టైం అయితే మీకైతే ఏమేమి వచ్చినాయి శారీ ఎలాంటిది అని చెప్పేసి మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఏమేమి వచ్చినాయని చెప్పేసి మీకైతే చూపిపోతున్నానండి. ఇంకా పొద్దుగూకులు అక్క పంపిస్తుంది అక్క పంపిస్తుంది అని చెప్పేసి మనకి ఈ వస్తువుల గురించి కూడా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయండి. ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టొద్దు. ఇంకన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా నాకైతే ఏమేమి వచ్చినాయని చెప్పేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇంక ఇదైతే ఇంకా మొన్న సండేని నేను ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా చూపిస్తానండి సాహస్ బట్టలు అయితే. మేము చర్చికి వెళ్తా ఉంటున్నాం కదండి, ఇంకా అందుకని వైట్లో బాగుండిద్ది అని చెప్పేసి ఇంకా అక్క అయితే ఇంకా వైట్ సెలెక్షన్ అయితే బాగా నచ్చింది. ఇది వచ్చేసి సాహస్కి ఇంకా లాంగ్ అండి. ఇంక ఇది వేసుకోవాలి ఫస్ట్. షర్ట్ అయితే వైట్ బాగుంది కదా. ఇంక ఇది వచ్చేసి పైన షర్టు, ఇంక ఇదేమో ప్యాంట్ అండి, పటేలా ప్యాంట్ లాంటిది.
ప్యాంటు. ఇది వచ్చేసి ఇంకా దీని మీద వేయడానికి కోట్ అండి. చాలా బాగుంది కదా ఇంక ఇలా వేసుకోవడానికి. నాకైతే సాహస్ బట్టలు చాలా బాగా నచ్చాయి. కలరింగ్ కూడా చాలా బాగుందండి. ఇంక ఇవి అయితే పక్కన పెట్టేద్దాం. మళ్ళీ నేను తర్వాత మళ్ళీ నీట్గా సర్దేసి కవర్లో పెట్టేస్తాను. ఇవి వైట్ బట్టలు కదండి, ఇంకా అందుకే కొంచెం పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇది వచ్చేసి సుహాసిని అండి. సుహాసినికి చాక్లెట్ కూడా పెట్టింది అక్క. మరి అక్క పెట్టారు, అక్క పెట్టిందో మరి అక్క మరి కొరియర్ వచ్చేటప్పుడు పెట్టారు, చాక్లెట్ కూడా పెట్టారు. సుహాసిని బర్త్డే అని చెప్పేసి చాలా బాగా ప్యాకింగ్ చేశారండి. ఇంగ్లీష్లో స్పెల్లింగ్ ఉందండి, నాకైతే రావట్లేదు. హ్యాపీ బర్త్డే సుహాసిని అనుకుంటున్నాను. ఇదిగో కాన వస్తుందిగా, ఏం పేరు కామెంట్ చేయండి. ఇది కూడా ఓపెన్ చేస్తాను సుహాసిని. వాళ్ళ డాడీకి చూపించాలండి. వాళ్ళ డాడీ అయితే బాగా చదువుతాడు కదా, ఇంక బాగా వచ్చిందా ఇంకా అంతే ఉంచుతాను ప్యాకింగ్ అయితే. ఇది వచ్చేసి సుహాసినికి కూడా వైటేనండి. ఇంకిద్దరు అన్నదమ్ములకి ఒకటే మోడలు, కలర్స్ కూడా. సుహాసిని ఫ్రాక్ అయితే చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అసలుకి ఇంకా గుడ్డ క్వాలిటీ కానీ కలరింగ్ కానీ నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంక వెనకపోతేమో జిప్పింగ్ వచ్చింది ఇలాగా. సుహాసిని బాగా సూట్ అయింది, చాలా బాగుంది. సుహాసిని ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి నా శారీ అండి. ఇదిగండి శారీ అయితే చాలా బాగుంది కదా చూస్తుంటేనే.
ఇది వచ్చేసి పైట కొంగండి. ఇదేమో బ్లౌజు పైట కొంగు ఒకటే డిఫరెంట్, చాలా బాగుంది. ఇదంతా ఇంకా వైట్ పింక్ కాంబినేషన్ అండి, చాలా బాగా నచ్చింది నాకైతే. అప్పుడు పండగ పంపించిందేమో ఆరెంజ్ కలర్ కదా, ఇంక ఇదేమో ఇంక ఇప్పుడు వైట్ పింక్ కాంబినేషను చాలా బాగుంది. నాకు ఈ శారీ ఎలా ఉండిద్దని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా అలానే పిల్లల బట్టలు, ఇంకా నా శారీ అయితే నాకు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఇంకా అలానే ఝాన్సీ అక్కకి thank you so much. ఇంకా మొత్తం అయితే ఇంకా ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ మాత్రమే చేయండి, బాగున్నాయని చెప్పేసి. ఇంకా బ్యాడ్ కామెంట్ మాత్రం పెట్టొద్దు, పంపించిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి, ఇంకా అలాగైతే చేయొద్దండి. మమ్మల్ని అయితే అన్నారు, పంపించిన అక్కని మాత్రం ఏమనొద్దు. ఇంకా సరేనండి, బాగా వచ్చిన తర్వాత బాగా కూడా చూపిస్తాను. ఈ మొత్తం అయితే ఇంకా ఎలా ఉన్నాయో అలానే సరిదేద్దాం. హాయ్, ఏంటి మాయే? అబ్బో అబ్బో, ఏంటి అయ్యి? ఏంటి బో బూట్లు వేసుకున్నావా? రే చిట్టి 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 బూట్లు భలే కొన్నాయి నీ కాళ్ళకి. అబ్బో, ఎవరు పంపించారు? హాయ్ చెప్పు. అబ్బా అబ్బా, హాయ్ చెప్పే.